Hi friends, good morning. నేనైతే మేడ పైకి వచ్చానండి. సో మా పువ్వులు చూడండి, ఇంకా చీకటిగానే ఉంది. ఈరోజు సండే కదా, ఇంకా వంట లేట్ అయినా పర్లేదనేసి అలా మేడ పైకి వచ్చాను. మల్లెపూలు అయితే పూసాయండి. చిన్న మొక్క కానీ మల్లెపూలు పెద్ద పూసాయి, చాలా బాగా పూసాయి. ఇక్కడ పెద్దది ఉంది, ఇక్కడ కూడా మల్లెపూలు ఉన్నాయి. అంత కనిపించట్లేదు, ఇంకా కొంచెం కొంచెం అలా తెల్లవారుతుంది. మంచి స్మెల్ అండి మల్లెపూలు, సంపింగులు చాలా మంచి స్మెల్తో మేడపైన చాలా బాగుంది. సంపింగ్ చూడండి ఎన్ని పూసాయో, చాలా బాగున్నాయండి. సో ఉదయాన్నే వచ్చాను నేను, అలాగా బాగుంది కదనేసి. సో తర్వాత అయితే ముగ్గు పెట్టాను. అలాగా ముగ్గు పెట్టేసి ఇంకా కింద మొక్కలు చూడలేదు కదా, బాల్కనీలో అయితే ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి. అలా ఇండోర్ ప్లాంట్సే పెట్టుకున్నానండి. ఇంకా పువ్వుల మొక్కలు అయితే ఇక్కడ ఏం లేవు, రెండు ఉన్నాయి. గులాబీ ఉన్ను ఇంకో ప్లాంట్ ఉందండి. ఇది సీజనల్ ప్లాంట్ అనుకుంటున్నాను. సో ఇదైతే పెట్టుకున్నాను, చాలా బాగున్నాయి. పింక్ అండ్ వైట్ చూడండి పువ్వులు ఎంత బాగున్నాయో. ఇవైతే నేను వేసానండి. కొన్ని కొన్ని ఇక్కడ ఉన్నాయి, మిగతావన్నీ మేడపైన ఉంటాయి. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. గులాబీ పింక్ కలర్ ఇది ఒకటే పెట్టాను ఇక్కడ. అలాగే మజ్జిగ తిప్పేస్తున్నానండి. మార్నింగ్ మజ్జిగను అంబలి, డ్రై ఫ్రూట్స్ ఏమో నానపెట్టాను కదా, ఇవి అయితే రెడీ అయిపోయాయి. ఇంకా నైట్ కంపల్సరీ వేస్తాను మర్చిపోకుండా. అలాగే మా ఊరు వెళ్ళామండి. ఇక్కడైతే నాకు సరదాగా అనిపించింది, నీళ్ళు తోడుతుంటే నేను కూడా తోడుతాననేసి తోడాను. చాలా బాగుంది చూడండి, ఆ నీళ్ళు చూస్తుంటేనే తాగాలనిపిస్తుంది. చాలా బాగున్నాయండి. మా ఊరికి ఏరుంది నాగవల్లి, అందరూ నీళ్ళు తోడుతున్నారండి చూడండి, చాలా బాగుంది కదా. ఏరుంటే ఇది మంచిదండి. వాటర్ ఎక్కడలో ఉన్నా లేకపోయినా ఏట్లో నీరు ఉంటుంది. మేమైతే స్నానం కూడా వెళ్ళాము. చాలా రోజులే, చాలా రోజులు కాదు, చాలా మంత్స్ అయిపోయింది, వన్ ఇయర్ అయిపోయి ఉంటుంది. స్నానం కూడా వెళ్ళాము, సరదాగా అనిపించింది. మా టెంపుల్ అయితే ఏటి పక్కనే ఉంటాయండి. శివాలయము, బాబా గుడి అన్నీ ఏటి పక్కనే ఉంటాయి, ఏటుడిని.
రాలేదు.
చాలా బాగుంటాయండి శివాలయము.
ఆ, రాలేదు.
ఇక్కడ బాబా టెంపుల్ ఉంది. బాబా టెంపుల్ పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంది. ఇంకా ఆంజనేయ స్వామి గుడి కూడా ఉందండి ఇక్కడ. ఇక్కడైతే మేము ఏట్లో మామూలు ఫోటోలకు దిగాము. సో ఫోటో తీసుకుందాం అనేసి నిల్చున్నాము. నేనైతే బిర్యానీ కూడా రెడీ చేసుకున్నాను. బొగ్గులేసానండి. బొగ్గులేసి ఇంకా ప్లేట్ పెట్టిస్తే బిర్యానీ రెడీ అయిపోయాక బొగ్గులలో పెట్టేసి ప్లేట్ మూత పెట్టండి. స్మెల్ అనేది హోటల్లో స్మెల్, హోటల్లో బిర్యానీ.